Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో murukulu ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఓన్లీ బియ్యం పిండితోనే చేస్తున్నాను, ఏ పప్పు లేకుండా, పప్పు కానీ శనగపిండి కానీ ఏ పిండి లేకుండా ఉత్త బియ్యం పిండితోనే murukulu ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి కప్పుతో కొలత తీసుకోవాలండి పిండి. ఇదో అండి, ఒక కప్ రెండు కప్పులు తీసుకుంటున్నాను నేనైతే బియ్యం పిండి. ఇది మిక్సీకి వేసిన పిండి, మీరు కొన్న పిండి అయినా బయట తెచ్చుకున్న పిండి అయినా వేసుకోవచ్చు, మిల్లులో అయినా పట్టించుకోవచ్చు. నేను అప్పటికప్పటికే బియ్యం నానబెట్టి మిక్సీకి పట్టుకున్నాను. Half table spoon salt, half table spoon పసుపు, కారము రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. కరెక్ట్ అనేది బాగుంటుంది కదా అందుకు. తెల్ల నువ్వులు రెండు టేబుల్ స్పూన్లు, వేడి నీళ్ళు అండి. వేడి నీళ్ళు బాగా కాచుకున్నాను. కాచిన నీళ్ళు పోస్తే పిండి కలుపుకునేదానికి బాగుంటుంది. మనము రెండు కప్పులు తీసుకున్నాం కదా పిండి, ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో ఆ కప్పుతో వేడి నీళ్ళు కూడా తీసుకుంటున్నాను. ఇదో అండి, పిండి అయితే ఇట్లా కలుపుకోవాలా. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోండి. ఎక్కువ ఆరి ఆరిపోయి ఉంటుంది కదా పిండి, తడి లేకుండా, దానికైతే ఎక్కువ వాటర్ పడతాయి. నాకు తడి ఉంది కాబట్టి నాకు తక్కువే వాటర్ పడ్డాయి, కప్పు మీద తక్కువే పడ్డాయండి నాకైతే. ఈ విధంగా కలుపుకొని ఇదో వీడియోలో చూపించినట్లు ఈ విధంగా కలుపుకొని పిండి అనేది ఇట్లా కలిపి ఒక అర్ధ గంటన్న మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇదో అండి, అర్ధ గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి అనేది ఇట్లా వచ్చిండది. ఇప్పుడు బాండిలు పెట్టుకొని ఆయిల్ బీట్ చేసుకున్నాం. ఇదో అండి, బాగా గ్యాస్ వెలిగించుకొని బాండిలు బాగా హీటెక్కిన తర్వాత ఆయిల్ పోసుకున్నాం. హాఫ్ కేజీ ఉంటుందండి ఆయిల్. దీనికి పిండి శనగపిండి కానీ మినపిండి ఏమీ లేదు కాబట్టి ఆయిల్ ఏమి ఎక్కువ పేరదు. మీకు ఆయిల్ మళ్ళీ ఎంత ఉంటుందో అని కూడా చూపిస్తాను. ఇది అర్ధ గంట అట్లా పెట్టేసి లోపల గట్టిగా వచ్చిందండి కొంచెం పిండి. మళ్ళీ కొద్దిగా వాటర్ పోసి కలిపాను. ఇది రై ఉత్త బియ్య పిండే కదా, గట్టి పడిపోతుంది. మనకు గట్టిగా పడినా కూడా మనం కాచిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ వాటర్ పోసి కలుపుకోవచ్చు. murukulu పిండేటివి ఉంటాయి కదా, ఇదో అండి నేనైతే మూడు ఉన్నటివి తీసుకున్నాను. మీ ఇష్టం, అది ఒకటి ఉన్నది కూడా తీసుకోవచ్చు. కొంచెము వాటర్ పోసి తడుపుకోవాలి దీన్ని కూడా. ఇప్పుడు దీనిలో పోసేసుకొని ఆయిల్ బాగా హీటెక్కిన తర్వాత ఇవన్నీ కూడా ఇట్లా పిండుకోవటమేనండి.
ఆయిల్ బాగా ఇటికిన తర్వాత ఇట్లా మురుకులన్నీ ఇట్లా పిండుకునేసి కొంచెం కొంచెంగా ఆ గ్యాసు సిమ్లోనే పెట్టుకోవాలా, మాడిపోతాయి లేకపోతే. ఈ విధంగా వచ్చేలా కలరు చేంజ్ వచ్చింది చూడండి. కలరు కూడా ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవటమే. ఇదండి, ఎక్కువ మా మాడిపోతాయి ఎక్కువ ఉన్నాయంటే. మనం ఓన్లీ బీప్ పిండే కదా వేసాము, అందుకోసం ఎక్కువ ఏమి ఉండొద్దు. ఈ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే చాలు. అన్నీ కూడా ఇట్లా పిండుకోవటమే. పిండి అంతా కూడా ఇట్లాగే చేసేసుకోవటమేనండి. ఇవన్నీ కూడా నాకు ఒక రెండు వందల గ్రాముల ఆయిల్ కూడా దీంట్లోకి వడవలేదు, బాగానే ఆయిల్ కూడా పీలలేదు. బా ఆయిల్ పోసిన పోసిన ఆయిల్ ఉన్నట్టే ఉంది చూడండి. ఇగోండి, రెండు కప్పులు పిండికైతే బియ్య పిండికైతే నాకు ఇన్ని murukulu అయితే వచ్చాయి. చాలా బాగున్నాయండి చూడు. ఇట్లా అన్నా కూడా అచ్చము ఎట్లా నలిగిపోతున్నాయో. మనం మామూలుగా శనగపిండి వేసుకొని చేసుకుంటాం కదా, అట్లనే ఉన్నాయి. ఇట్లా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగున్నాయి. ఇవి మాకు తెలిసిన ఒక అక్క చూపించిందండి నాకు తినమని, టేస్ట్ చూసాను ఎలా చేసుకోవాలి అక్క అంటే చెప్పింది. అందుకని ట్రై చేసి చూద్దామని ఒకసారి మీకు కూడా చూపిద్దామని వీడియో తీస్తున్నాను. చాలా బాగున్నాయండి, కరకరలాడుతూ సూపర్గా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి, లైక్ కొట్టండి. మీకు ఎలా కుదిరాయో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. Thank you అండి.